Hello friends, welcome to my channel Sumanth Bommala vlogs. ఇవాళ ఓల్డ్ హెరిటేజ్ సైట్లో ఒకటి అయిన ప్లేస్కి వచ్చాం, ధారాసురం. ఇది కుంభకోణంలో ఉంది. కుంభకోణం రీచ్ అవ్వడానికి మనకు కుంభకోణంలో మా రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టేషన్స్ ఉన్నాయి. So from any place Andhra నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ కుంభకోణంకి ఈజీగా రీచ్ అవ్వచ్చు. అండ్ ఇది ఓల్డ్ హెరిటేజ్ సైట్ అని ఎందుకన్నారో మీకు చూపిస్తాను కొన్ని దూరాల్లో. అండ్ మీరు ఇనే ఉంటారు, లైక్ పిల్లర్ సౌండ్ చేస్తాయి సరిగమప అని. అలా ఇక్కడ స్టెప్స్ ఉంటాయంట, 7 స్టెప్స్. 7 స్టెప్స్ ఒక్కొక్క ఒకటి ఓం అని, మిగతావన్నీ సరిగమప అని సౌండ్ చేస్తాయంట. అన్నీ చూద్దాం రండి. అండ్ ఇక్కడ Architecture అంతా కూడా చాలా అమేజింగ్గా ఉంటుంది. ఓల్డ్ హెరిటేజ్ సైట్ ఇచ్చారంటే ఎంత గొప్పగా ఉంటుందో చూద్దాం.
లెంత్ ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి. యాక్చువల్గా ఎడిటింగ్ అప్పుడు చూస్తే మోర్ దాన్ 30 మినిట్స్ వచ్చింది ఫర్ the main content. మీకోసం క్రిస్ప్గా ఉండాలని ఎడిటింగ్ బ్యూటిఫుల్గా చేశాను, చూడండి. అండ్ నచ్చితే షేర్ కూడా చేయండి. సో మన హిస్టరీ 10 మంది తెలుసుకుంటారు, మీకు ఎంకరేజింగ్గా ఉంటుంది ఇలాంటి మరెన్నో వీడియోలు తీయడానికి.
మీకు ఇంతకుముందు చెప్పా కదా ఎవ్రీ స్టెప్ ఒక్కొక్క సౌండ్ చేస్తుందని, ఇక్కడే అది. బట్ అంటే జనాలందరూ రాళ్ళు వేయడము, ఆ స్టెప్స్ని కొద్దిగా పాడు చేసేస్తున్నారు అని ఇలా ఒక 5 years before నుంచి ఇలా క్లోజ్ చేసేసారు కమ్మితో. దానికి ముందంతా ఓపెనే ఉండిందంట. లైక్ మనము ఇట్లా శబ్దం చేస్తే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క సౌండ్ చేస్తుంది ఇక్కడ. అండ్ నంది విగ్రహం ఉంది స్టార్టింగ్లోనే. మామూలుగా నంది ఎక్కడన్నా ఏ గుడుల్లో అన్న లోపల ఉంటుంది, బట్ ఇక్కడ గుడికి ఎంటర్ అవ్వకముందే నంది ఉంది. ఇప్పుడు మనం ఓల్డ్ హెరిటేజ్ సైట్లో ఉన్నాము. నేను ఇంతసేపు చెప్తున్నా కదా, ఫైనలీ we came in అని చూస్తున్నారా? నిజంగా చూస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదు, అంత అద్భుతంగా ఉంది. వాళ్ళ మినేచర్స్, వాళ్ళ స్కల్ప్చర్స్ అంతా చూస్తే నేను యాక్చువల్లీ ఇక్కడ గైడ్ తీసుకున్నాను, తను చాలా విషయాలు చెప్పారు. లైక్ మనం చిన్నప్పటి నుంచి ఎన్నో కథలు కథలుగా విన్న విషయాలంతా స్కల్ప్చర్ లాగా ప్రతి బ్లాక్స్లో పెట్టున్నారు. అండ్ మీరు అక్కడ చూస్తున్న మండపంలో, ఆ మండపంలో శివుని పెళ్లి ఆల్బమ్ ఉంది, సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి ఆల్బమ్. అంటే ఆల్బమ్ లాగా దేవుడు ఎలా అప్రోచ్ అయ్యారు, ఎలా పెళ్లి జరిగింది, పెళ్లికి ఏ దేవుళ్ళు వచ్చారు అని ఒక్కొక్క ఫోటోలో 1 inch 1 inch miniature కార్వేచర్స్తో బొమ్మల్ని అద్భుతంగా చెక్కారు అప్పుడు స్కల్ప్చర్స్. అండ్ మనం చూస్తున్నట్టు అక్కడ పెద్ద కనిపిస్తోంది కదా, దాంట్లో గ్రనైట్ స్టోన్ ఉన్నంత వరకు చోళా కింగ్డమ్ వాళ్ళు కట్టారు అంట, 1000 BCsలో కట్టినది. అండ్ దానిపైన సిమెంట్తో ఉంది కొద్దిగా, అంటే brick stones and cement. And నాయకన్స్ అంట వాళ్ళు ఎవరో, వాళ్ళు నాయకన్స్ ఎంపైర్ చేసేటప్పుడు అలా చేశారు దానిపైన అంతా. And most of the place వచ్చి చోళా టెంపుల్, చోళా రాజులే కట్టారు. మనము PS PS2 సినిమాలో ఈ PS1 PS2 ఈ రెండు సినిమాల్లో ఈ పేర్లు ఎక్కువ వింటాం. చోళాసు అండ్ వాళ్ళ ఎంబ్లమ్, లైక్ టైగర్ వాళ్ళ ఎంబ్లము, అండ్ ఇక్కడ బుద్ధుని సింబల్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవంతా చూద్దాం. నేను ఫస్ట్ చెప్పేస్తున్నా మీకు ఏవేవి ఉన్నాయి మొత్తం, మళ్ళీ అన్ని డీటెయిల్గా చూపిస్తాను నేను, ఎంత బాగుంటుందో అద్భుతంగా ఉంటుందో. అండ్ బుద్ధుణ్ణి కూడా చోళులు రెస్పెక్ట్ చేస్తారు. మనం చూసాం సినిమాలో జయం రవి బుద్ధుని చేస్తారు కదా, అంటే ఒక రాజు, చోళరాజులో ఒక రాజు బుద్ధుణ్ణి నమ్ముతాడు. సో అక్కడ స్కల్ప్చర్స్లో కొన్ని చోట్ల బుద్ధుడు ఉన్నాడు, బట్ చోళులకి బుద్ధులు నచ్చరంట. సో బుద్ధుడికి ఎంబ్లం వచ్చి ఏనుగు, చోళుల ఎంబ్లం వచ్చి సింహం. అంటే ఏనుగుని సింహం కొరకతా అన్నట్టు, సింహంకి ప్రియారిటీ ఎక్కువ ఉన్నట్టు ఇక్కడంతా సింబలైజ్ చేశారు. అండ్ ఇక్కడ స్కల్ప్చర్స్లో మన కథలు అన్నీ ఎన్నెన్నో ఉన్నాయి, అన్నీ చూద్దాం రండి, let's go. ఇక్కడ చూస్తే భక్త ప్రహ్లాద అంశం అందరికీ తెలిసే ఉంటుంది. నరసింహస్వామి భక్త ప్రహ్లాదుడి శిష్యరికం మెచ్చి తనని కాపాడడానికి వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపేస్తారు కదా. ఆయన చంపినప్పుడు అతని ఉగ్రం ఆగకుండా ఉండిందంట భక్త. నేను ఫస్ట్ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపడం అనుకున్నాను, బట్ కాదంట. హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత నరసింహస్వామి ఉగ్రం ఆగలేదంట. దేవదేవులు అందరూ వచ్చినా కానీ అతని ఉగ్రం ఆగకపోతే అతని కంటే ఎక్కువ ఉగ్రరూపుడయ్యాడంట శివుడు. అప్పుడు తన తల భాగం ఒకలాగా, మా నాభి భాగం ఒకలాగా, కాళ్ళ భాగం ఒకలాగా అయ్యి నరసింహస్వామిని తన కాళ్ళతో పట్టుకొని వైకుంఠానికి తీసుకోబోయేదానికి ప్రయత్నాలు చేస్తుండగా నరసింహస్వామి తన చేతులతో దండం పెట్టారంట శివునికి. ఇది ఆ ఘట్టం చూపించడానికి ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ వీళ్ళు కూడా చూడొచ్చు మీరు, వీళ్ళు కూడా పీసెస్ ఉన్నాయి, ఇలా కట్ పీసెస్. ఇప్పుడు బ్రేక్ అయ్యి వీళ్ళు మళ్ళీ దీన్ని రీకన్స్ట్రక్ట్ చేశారనుకున్నాను, బట్ కాదంట. వాళ్ళు ఫస్ట్ నుంచి పెట్టడమే అలా పెట్టారు. This is horse. And మధ్యలో ముస్లిం ఎంపరర్స్ ఎవరో రూల్ చేశారంటే వాళ్ళు యుద్ధాలకు వచ్చినప్పుడు చాలా అంటే ఇక్కడున్న స్కల్ప్చర్ని అంతా డ్యామేజ్ చేశారు. అది ఇంకా క్లియర్గా చూపిస్తాను. ముందు ఒక కాంపౌండ్ లాగా ఉంది చిన్నది, దానిపైన మొత్తం నంది విగ్రహాలు ఉన్నాయి. వాటిని తల నరికేశారు, ఓన్లీ బాడీ పార్ట్ ఉంది. అవంతా కూడా చూద్దాం. అండ్ ఇక్కడ డీటెయిలింగ్గా చూడడానికి ఎన్నో ఉన్నాయి. ఇక్కడ కింద చూడండి, ఇంతకుముందు చెప్పాను కదా బుద్ధుడు అని, బుద్ధుడిని చూడొచ్చు. మనం రథంలో అటు సైడ్ చూసాం కదా, అక్కడ హార్స్ ఫేస్ ఇరిగిపోయింది అండ్ అలా కాళ్ళు కూడా ఇరిగిపోయింది. బట్ ఇక్కడ చూడండి కంప్లీట్ పిక్చర్ నీట్గానే ఉంది. హార్స్ ఇక్కడ పైన ఏనుగు అండ్ సింహం రెండు కలిపి ఉండేవి. అతను ఏదో నేమ్ చెప్పాడు ఈ జంతువులకి, అప్పుడు ఇవంతా ఉన్నాయంట ఆ టైంలో. You can see the sculpture. నేను లోపల కూడా రికార్డింగ్ చేశాను, అది కూడా ఇంకా ఫ్రంట్ వస్తుంది. లైక్ ఆడ పిల్లర్స్ చూస్తున్నారు కదా, ఆ పిల్లర్స్లోనే అంటే శివుని పెళ్లి ఆల్బమ్ ఆయన అలాగే చెప్పారు. ఇది పెళ్లి ఆల్బమ్స్ ఉండే మండపం, రాజమండపం, ఇది మెయిన్ రాజుల మండపం, అందుకనే ఇంత అద్భుతంగా చేశారు అని. లైక్ ఒక్కొక్క పిల్లర్లో సుబ్రహ్మణ్య స్వామిది, శివుడిది పెళ్ళి ఎలా ఎలా జరిగింది అనేదంతా డీటెయిల్డ్గా ఆయన చెప్పాడు. అవి ముందు వస్తుంది ఇంకా చూడండి.
అండ్ ఇక్కడ ఫర్ ఎవ్రీ స్కల్ప్చర్ ఒక్కొక్క కథ ఉంది. అంటే అన్నీ తెలుసుకోలేము కదా, కొన్ని తెలుసుకున్నాను. దీంట్లో ఒక స్కల్ప్చర్ వచ్చి నేను మొన్న తిరుకడయూరు వెళ్ళినప్పుడు వీడియో కూడా పెట్టి ఉండే, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. తిరుకడయూరు స్టోరీ మొత్తం ఇక్కడ ఒక ఆర్ట్లో ఉంది, ఇక్కడ చెక్కున్నారు.
ముందు మీకు చెప్పా కదా రాజగోపురం లోపల చూపిస్తానని, ఇదే అండి అదే ఆల్బమ్ అన్నారు, పెళ్లి ఆల్బమ్. నాకు అతను అలాగే చెప్పారు గైడ్. లైక్ దేవుడు పెళ్లికి ఎవరెవరు వచ్చారు, అసలు ఎలా జరిగింది అవంతా. అండ్ ఇక్కడ ఉన్న మినేచర్ కార్వింగ్స్ అతను మరీ ఫ్లాషెస్ మరీ కూడా చూపించాడు.
ఇక్కడంతా ప్రతి స్కల్ప్చర్ ఒక కథ. అంటే నాకు అర్థమైంది ఏమంటే అప్పుల్లో వాళ్ళు వాళ్ళ చరిత్రలు అవంతా జన్మ అంటే ఎప్పటికీ గుర్తుండాలి అని ఇంత స్కల్ప్చర్ చేసినట్టున్నారు. అండ్ చూడండి, ఇవంతా చూస్తుంటే రెండు కళ్ళు చాలవు అనే దానికి కరెక్ట్ అర్థమవుతుంది. ఇది ఎంత అద్భుతంగా ఉంది అంటే ఎంతమంది ఎన్ని రోజులు కష్టపడి ఉంటే ఇంత పనులు అయి ఉంటాయి. అండ్ మనము సినిమాల్లో కథల్లో చదివిన పేర్లు వాళ్ళందరూ ఇక్కడ ఒకనొక టైంలో వాళ్ళు తిరిగి వాళ్ళు మొక్కిన ప్లేస్లు ఇవంతా. అండ్ లోపల శివలింగం వచ్చి చాలా పెద్ద శివలింగం. ఈ శివలింగం పేరు ఐరావతేశ్వర లింగం. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంతకుముందు చెప్పాను కదా, చోళరాజులు గ్రనైట్ రాయితో మొత్తం స్కల్ప్చర్ చేశారు. ఆ నాయగన్స్ రాజులు వచ్చి అక్కడ సిమెంట్తో కనిపిస్తుంది కదా పైన మీకు, అది నాయగన్స్ చేశారంట. అండ్ మీరు పెయింటింగ్స్ చూడొచ్చు. I'm really surprise like thousands of years అవుతుంది, బట్ పెయింటింగ్స్ ఇంకా ఉంది కొంచెం. అంటే ముందు ఇవంతా వెరీ కలర్ఫుల్ Tamilnadu temples అంతా ఇలా ఉంటాయి కదా తంజావూరులో అంతా. చోళరాజులు ఓన్లీ గ్రనైట్ స్టోర్తో పెట్టేసిన తర్వాత నాయగన్స్ అనే వాళ్ళు పైన అలా సిమెంట్తో చేయించారు. దాని తర్వాత మొత్తం పెయింట్ కూడా వేయించారు. అది ఆర్గానిక్ పెయింటింగ్ సార్ట్ ఆఫ్, అంటే వెజిటబుల్ జ్యూస్తో వచ్చిన పెయింటింగ్. ఆ పెయింటింగ్ ఇంకా ఉంది, అంటే కంప్లీట్ చెరిగిపోకుండా ఆల్మోస్ట్ పోయింది. బట్ కొద్దిగా మనం చూడొచ్చు పెయింటింగ్స్ అక్కడక్కడ. ఈ బార్డర్ చూశారు కదా, ఈ బార్డర్ అండ్ ఈ బార్డర్స్ పైన మొత్తం ఇలా నంది విగ్రహాలు ఉన్నాయి. అండ్ అప్పుడు ఉన్న సమ్ ముస్లిం రూలర్స్ అందరూ ఈ నందులకి మొత్తం తలలు కట్ చేశారంట. ఇది గుడి చుట్టూరు ఉంది. ముందు కాలం అడిగాను అతన్ని ఈ రౌండ్స్ అంతా ఏమని, ఇక్కడ వాటర్ పెడతారంట for some auspicious days. And వీటిలో పెద్ద పెద్ద దీపాలు పెడతారంట. సో ఈ దీప కాంతిలో ఈ పెయింటింగ్స్ ఇవంతా ఎంత అద్భుతంగా ఉండి ఉంటుంది ఆ రోజుల్లో చూడండి. తలుచుకుంటేనే చాలా అద్భుతంగా ఉంది. అంటే ఎలా ఉంటుంది అని ఊహించినప్పుడే. అండ్ మీకు ఇంతకుముందు చెప్పా కదా, లైక్ బుద్ధిజం వాళ్ళ ఎంబ్లం వచ్చి ఎలిఫెంట్, అండ్ చోళు రాజులు వచ్చి హిందూయిజంకి ఎంబ్లం వచ్చి ఒక పులి. అండ్ అక్కడ ఒక స్కల్ప్చర్ ఉంది, దాని దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఈ పక్క కూడా చూడండి, లైక్ కలర్స్ మనం చూడొచ్చు అక్కడక్కడ కొద్ది కలర్స్. అండ్ ఇది ఒక లింగానికి ఒక స్టోరీ చెప్పారు. చూస్తున్నారు కదా, ఒక లింగం, ఒక పెద్ద లింగంలో శివుడు మధ్యలో నిలబడుకున్నారు. అండ్ కింద మీరు చూడొచ్చు బ్రహ్మ, పైన విష్ణుదేవుడు. ఈ కథ మనం వినే ఉంటాము. భూమి మీద ఎవరు ఉత్తమ దేవుడు అంటే ఈ లోకానికి ఎవరు దేవుడు తెలుసుకోవాలి అంటే ఎవరు ఉత్తమ దేవుడు అని తెలుసుకోవాలి అంటే అప్పుడు శివుడు చాలా కళ్ళకు కనిపించినంత పెద్ద మనిషి అయిపోయి నా కాళ్ళ భాగం ఎక్కడ మొదలైంది, నా తల ఎక్కడ ఆగింది, ఫస్ట్ మీలో ఎవరు తెలుసుకుంటే వాళ్ళే ఉత్తమైన దేవుడు అని చెప్తారు. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఇది సింహం, ఇది ఏనుగు. అంటే సింహం నోరు తెరుచుకొని ఏనుగు మీద ఏనుగు తలని పట్టుకుంది అంటే చోళరాజులు అంటే హిందుత్వం ఎక్కువ అని తెలిసేదానికి బుద్ధిజం అయిన ఒక ఎంబ్లంని ఇలా పట్టుకున్నట్టు ఇవంతా ఉన్నాయంట. అండ్ ఇక్కడ చండీకేశ్వర దేవుడు ఉన్నాడు. మనం మామూలుగా చూస్తే దేవుడు అంత కనిపించడం లేదు దూరం నుంచి, బట్ ఒక కళ్ళు క్లోజ్ చేసి బైనోక్యులర్స్ లాగా చేయి పెట్టుకొని చూస్తే రౌండ్గా దేవుడు కనిపిస్తున్నారు.
ధారాసురం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్స్లో ఒకటి. ఎందుకో ఈ టెంపుల్కి వస్తే తెలుస్తుంది. ఆర్ట్ ఆఫ్ ఎల్యూషన్స్ అనేది ఇప్పుడు మనం బొమ్మల్లో చూస్తున్నాం. Some thousands of years before ఇక్కడ క్రేవింగ్స్లో చూపించారు. లైక్ ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఏనుగు అండ్ నంది ఉన్నారు. ఒక బాడీ పార్ట్ క్లోజ్ చేస్తే ఇప్పుడు మీకు ఏనుగు కనిపిస్తుంది కదా, అలాగే అటు సైడ్ బాడీ క్లోజ్ చేస్తే ఆక్స్ కనిపిస్తుంది, నంది కనిపిస్తుంది. ఇలాంటి ఆర్ట్ ఆఫ్ ఇల్యూషన్స్ ఎన్నో ఉన్నాయి. అండ్ ఆల్సో జనాలకి తెలియాల్సిన విషయాలు ఇలాంటివన్నీ కూడా స్కల్ప్చర్లో చేశారు. ఇప్పుడున్నంత నెట్వర్క్ అంతా ముందు కాలంలో ఉండవు కదా, అంటే సమ్ థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ముందు. సో జనాలకి చాలా కావాల్సిన విషయాలు అని ఇలా క్రేవింగ్స్లో చూపించారు. డే టు డే లైఫ్ లివింగ్లో కావాల్సినవన్నీ కూడా. కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ముందు జరిగిన అద్భుతాలు, విశేషాలు, ఏన్షియంట్ పీపుల్, రాజులు, వాళ్ళ విశేషాలంతా ఇలా కార్వింగ్స్లో చూసి తెలుసుకుంటా అంటే I'm really happy. PS1, PS2 ఇలాంటి సినిమాలు చూస్తే చోళరాజులు వాళ్ళ కింగ్డమ్ వాళ్ళంతా రిలేట్ చేసుకొని మనం చూడొచ్చు ఇలాంటి ప్లేసెస్. ఆ టైం పీరియడ్లోనే ఇవన్నీ బిల్డ్ చేశారనో ఈజీగా తెలుసుకోవచ్చు. నేను బృహదీశ్వర ఆలయం కూడా వెళ్ళాను తంజావూరులో, ఆ వీడియో కూడా సూన్ రిలీజ్ చేస్తాను. అండ్ ఇక్కడ మీరు నెంబర్స్ చూస్తున్నారు కదా, ఇది యునెస్కో సైట్ కాబట్టి వాళ్ళు మొత్తం రీబిల్డ్ చేశారంట, బ్లాక్స్ అన్ని తీసి మళ్ళీ ఫార్మేషన్ చేశారంట. వీడియో చూస్తున్న అందరికీ thanks. Like మీకోసం నేను ఇక్కడ ఎన్నో విషయాలు తెలుసుకున్నాను, మీ అందరికీ కూడా ఆ విషయాలు తెలియాలని వీడియో చేశాను. I guess all of you are happy and I need your support. So like, share and subscribe to my channel. Stay tuned. Sumanth signing off. Meet you soon with interesting video. Thank you.